శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి ముందుగా అందరికీ కూడా ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. మరి ఈ యొక్క 2025వ సంవత్సరంలో మరి ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క గోచారరీత్యా ఈ సంవత్సరం వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. మరి ఈ యొక్క 2025వ సంవత్సరంలో ఈ యొక్క తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంది. ముఖ్యంగా దైవబలం అనేది వీరికి చాలా అధికంగా ఉంది. 9వ ఇంట మరి ఈ యొక్క గురు సంచారము, 6వ ఇంట మరి శనీశ్వరుడి సంచారం వల్ల వీరికి చాలా బాగుందనే చెప్పాలి ఈ సంవత్సరం అంతా కూడా. ముఖ్యంగా వీరు అనుకున్న విధంగా కూడా ఈ సంవత్సరం అంతా ఉంటుంది. ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదో రకంగా కూడా ధనం చేకూరుతుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాల వల్ల మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వారి ద్వారా కొన్ని పనులు చేయడం ద్వారా లాభాలను కూడా ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వీరికి మరి బంధువులు, మిత్రుల సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. సోదర వర్గం వారి ద్వారా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా అటువంటి ఇబ్బందులని కూడా వీరు వాక్చాతుర్యంతో అటువంటి ఇబ్బందులను తొలగించుకొని మళ్ళీ వారందరితో కూడా కలుపుగోలుగా ఉంటారు. అదేవిధంగా ఏవైనా భూ వ్యవహారికంగా అంటే ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ కూడా వీరు మంచి లాభాలు ఆర్జిస్తారు. కోర్టు వ్యవహారాలు కూడా వీరికి అనుకూలమైన తీర్పు వస్తుంది. వీరు ఎటువంటి పనినైనా సరే చాలా అంటే వీరి యొక్క చెప్పా కదా, ఇందాక చెప్పా కదా, వీరికి దైవ అనుగ్రహం వల్ల వీరు అనుకున్న విధంగా కూడా ఎటువంటి పనినైనా సరే చాలా సులువుగా కూడా ఆ యొక్క పనిని చేస్తారు. ఎటువంటి సమస్య వచ్చినా కూడా వీరి యొక్క ఆలోచన శక్తితో అటువంటి సమస్యను కూడా ఏ విధంగా బయటపడాలో అనేది వీరికి చాలా బాగా తెలుసండి. వీరు ఈ సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. గతంలో మరి ఏవైనా వీరికి ధనం మరి బయట అప్పుగా ఇచ్చుంటే ఆ ధనం కూడా తిరిగి వస్తుంది. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారందరూ కూడా మీతో స్నేహాని కోసం చేయి చాచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాలలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తినా అటువంటి ఇబ్బందులు కూడా మిమ్మల్ని ఏమీ చేయకోవు. ముఖ్యంగా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో, అదేవిధంగా స్నేహితులతో కలిపి విహారయాత్రలు, తీర్థయాత్రలు చాలా అధికంగా కనిపిస్తున్నాయి. మీరు ఈ సంవత్సరం మీ యొక్క మాటకు ఎదురు ఉండదు. ఏ పని తలపెట్టినా కూడా అటువంటి పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయం చేసుకుంటారు. మధ్య మధ్యలో చిన్న చిన్న పనులు మరి ఇబ్బందులు పెట్టినా అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించుకొని మీరు అనుకున్న స్థాయికి అంటే మీరు అనుకున్న విధంగా కూడా ఈ సంవత్సరం అంతా కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క తులారాశి వారికి. అదేవిధంగా తులారాశిలో ఉన్నటువంటి మరి ఉద్యోగస్తులు అంటే మరి రాష్ట్ర మరి కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఏవైనా ప్రమోషన్లతో కూడుకున్న బదిలీలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు అనేది మీకు ఈ సంవత్సరం తప్పకుండా లభిస్తుందండి. ఇక ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యోగస్తులందరికీ కూడా తగిన గుర్తింపు తప్పకుండా వస్తుంది. మీ పై స్థాయి అధికారులు మీ యొక్క పనితీరును మెచ్చుకొని తప్పకుండా మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే వారిలో కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కానీ కొన్ని సంస్థల్లో మీరు తప్పకుండా కూడా వేరే సంస్థల్లో మీకున్న ఈ ఉన్న పొజిషన్ కంటే పెద్ద పొజిషన్ జాబ్ ఇస్తాము అని చెప్పి ఆఫర్ చేయడం వల్ల మీరు కొన్ని కంపెనీలు మారే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క మరి ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగస్తులందరికీ కూడా. ఇక రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క తులారాశిలో ఉన్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. తప్పగా మిమ్మల్ని అధిష్టానం బాగా గుర్తుంచుకుంటుంది. జనాల్లో మీ పేరుని అదేవిధంగా మీ యొక్క పరపతిని చూసి తప్పక మీకు అధిష్టానం కూడా అంటే మీ యొక్క పార్టీలో సముచిత స్థానం కల్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఏవైనా కొన్ని ఈ యొక్క ఎలక్షన్స్ కానీ లేదా ఏవైనా పోటీలలో ఓడిపోయి ఉంటే మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ అటువంటి పోటీలు జరిగితే మీరు ఆ యొక్క పోటీల్లో కూడా మళ్ళీ నిల్చుంటే తప్పక విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఈ యొక్క తులారాశి వారికి. ఇక తులారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ఈ యొక్క సంవత్సరంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా మళ్ళీ అటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు తట్టుకొని మీ యొక్క వ్యాపారాన్ని కూడా లాభస్థానానికి తీసుకుని పోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి చాలా బాగుంటుందండి ఈ సంవత్సరం అంతా కూడా. ఇక ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. తప్పక నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి ఈ సంవత్సరం అంతా కూడా సువర్ణ అవకాశంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఏవైనా ప్రభుత్వానికి రావాల్సినటువంటి కొన్ని అవార్డులు, రివార్డులు వస్తాయి. టీవీ మరి సినిమా రంగము, గాయని గాయకులు, రైటర్స్, అదేవిధంగా డైరెక్టర్స్, మరి ఇతర టెక్నీషియన్ అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది ఈ యొక్క తులారాశిలో ఉన్న వారందరికీ కూడా. ఇక మొత్తంగా చెప్పాలి అంటే తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగున్నా మొదటి 2-3 నెలలు ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. ఆ తర్వాత వీరికి అంతా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. గృహంలో వివాహ శుభకార్యాలు బాగా కలిసి వస్తాయి. ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ధనం కూడా చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. మొత్తంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క 2025 సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుందండి. శుభస్య శీఘ్రం.